ఏ తీరా నువ్వు.
అంకుల్ మీరు కమింగా? అయితే
వాడు వేస్ట్ అండి, వాడు వేస్ట్ అండి, వాడు వేస్ట్, వాడు వేస్ట్ నా కొడుకు, వేస్ట్ నా కొడుకు అల్లుడు.
మీరెక్కడ దొరికారా బాబు నాకు?
ఏ తీరా నువ్వు.
ఉన్నది ఉంచుకుంది రెండు పోయినట్టు ఏంటా నువ్వు? బుద్ధుందా నీకు? ఛీ!
పందిపాలు తాగే పిసినారు నాయాలా.
గుడిసెడిదా తిట్లేంటే
రే పంది పెడుతూ పిడకలు చేసే సోమేరేదవా.
తాటికే మోసాన ఇంకా ఆపవే.
ఒరే నీ అయ్యా, మా బాబుతో ఏదో మాట్లాడావంట ఎద్దవా.
ఏ
ఏంటిది?
ఏ తీసుకో,
ఏదో రాసినట్టున్నాడు ఎదవా. వెన్నెల్లో ఆడుకుంటున్న ఆడపిల్లల ఎంత అందంగా ఉంటావే, నీ చర్మ సౌందర్యం ముఖ సౌందర్యం నా మనసుని ముక్కలు చేసింది. ఎన్ని ముక్కలేంట్రా?
మూసుకొని చదివే.
నా కనులకు కనిపించే అపురూపమైన అందమైన అమ్మాయివి నువ్వు, మనసులో మెదిలే మధురమైన రూపం నువ్వు. రూపాయి బెల్లేం కాదు.
ఏ ఇచ్చే నన్ను నాకు ఇచ్చేవే,
ఏయ్ వెళ్ళు కూర్చో.
మూసుకొని చదువు.
కాళ్ళు తిరిగిన కూతురు నువ్వు. కూతురేంట్రా? పెదాలు పలికిన పల్లకి నువ్వు, చెవులు విన్న విన్నపు నువ్వు, నా చేతిని తాకిన చిటికెన వేలు నువ్వు, నా ప్రాణ ప్రపంచపు పల్లకీలో పెళ్లి కూతురు నువ్వు. పెళ్ళికొడుకు మా బావా
పిచ్చినా కొడుకే మీ బాబు, పిచ్చినా కొడుకు.
పొర పందినాయలా. నా పేరు తెచ్చే పేగు తెంచే ప్రాణానికి ప్రాణం పోసేది నువ్వు. ఈ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏంట్రా? ఆయన కొంచెం ఎక్కువైనట్లేదు. నాలో అణు అణువు నువ్వు, నీలో సగభాగం నేను. నీ భారాన్ని, బాధ్యతని, బాధల్ని మోయడానికి సిద్ధంగా ఉన్న భర్తను నేను. హా, నిద్ర వచ్చేస్తుందిరా.
ఏ దా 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 వచ్చోళ్ళో కూర్చో.
సరేగాని నా రెండు రికార్డ్స్ ఉన్నాయి, రాస్తావా? నీ హ్యాండ్ రైటింగ్ సూపర్ ఉంది.
మీ తాతను రమ్మను, మీ తాత వచ్చి రాస్తాడు.
కిట్టారావు కొట్లో కూర్చొని సరుకులు రాసుకో.
సర్లే కానీ రేపు నా బర్త్డే లెవెన్కి వచ్చాయి. ఆశా చాక్లెట్లు పెడిగ్రీ బిస్కెట్లు ఇస్తా, వచ్చి మెక్కెళ్దు. కానీ
రేపు మా బావతో నేను బిజీగా ఉంటాను, నాకు రావడం అవ్వదు.
వాడెబ్బా రోజు వాడుతూనే కదా దొబ్బించుకుంటావు, రేపు రాయే బాబు, పర్లేదు. కానీ
ఇదిగో హే, మా బావ కాల్ చేస్తున్నాడు.
కస్టమర్ కేర్ ఏంటది?
హలో బావా, వచ్చేస్తున్నా, ఇంక పర్మనెంట్గా నీతోనే.
నువ్వు బాగుపడవే, వాడు నిన్ను వాడుకొని వదిలేస్తే అప్పుడు అర్థమవుతుంది నీకు. అయినా పర్లే, అప్పుడైనా పర్లే, జాగ్రత్త, నీ జర్నీతోనే నా జీవితం ఆధారపడింది.
బొంగలే.
ఏంట్రా డబ్బులు ఇవ్వలేదంట? ఏంట్రా బాబు నువ్వు? ఓ నిజంగానే పెట్టావా? డెస్క్లోనా?
హలో.
ఆ నాన్న,
ఏంటమ్మా?
మీ అల్లుడు చాలా కోపంగా ఉన్నాడు, కొంచెం ఉంటే కొట్టేటట్టున్నాడు.
ఇంకొక రోజు కదా తల్లి.
రేపు వాడి బర్త్డే, నాకు చాక్లెట్లు బిస్కెట్లు ఇద్దాం అనుకుంటున్నాడు, కానీ ఇంకా వాడికి తెలియదు నన్ను నేను వాడికి ఇచ్చేసుకుంటున్నానని.
ఏంటమ్మా అలా కూర్చున్నావే? ఏంటి సీను ఫోన్ చేయలేదా?
లేదు నాన్న, ఆ సచ్చినోడెళ్ళి అక్కడే తగలడ్డాడు.
చేస్తాడులే అమ్మా, ఎందుకు బాధపడుతున్నావు?
తాగితే తాగావు గాని తినకుండా ఎందుకు పడుకున్నావురా? నువ్వెప్పుడు ఇష్టమేరా. Cute boy.
దీని అమ్మ స్విచ్ ఆఫ్ ఏంటి? ఇది నిజంగానే బావ దగ్గరికి పోయిందా? నా బర్త్డే అన్న ఆనందం కంటే తను రాలేదనే బాధ ఎక్కువ ఉంది. బాధలోతుల్లో బాగా మునిగాక ఇంకో కొత్త ప్రాబ్లం పరిచయమైంది. బిందు కనపడడం లేదు, తన వాయిస్ వినపడడం లేదు, తన ఇంట్లో ఎవరూ ఉండడం లేదు. కన్నీళ్లు కరిగిపోతున్నాయి, మాటలు విరిగిపోతున్నాయి, ఆశ చచ్చిపోయింది, బాధ పెరిగిపోయింది. వెతకడం ఎందుకని అందరూ అంటున్నారు, కానీ నేను అమావాస్యలో చంద్రుని వెతకడం లేదు, మాయమైన మా అమ్మని వెతుక్కుంటున్నా. ఎలా ఉన్నారండి? బిందు ఎలా ఉందండి? ఎక్కడికి వెళ్ళిపోయారండి? అది వెళ్తే వెళ్ళిందండి, వెళ్తూ వెళ్తూ నా ఆనందాన్ని కూడా తీసుకెళ్ళిపోయింది. చెప్పండి, ఎక్కడుందండి బిందు?